అందరికీ వందనం. రైతులు పండించిన ఉద్యాన పంటలకి మార్కెట్లో గిరాకీ లేనప్పుడు లేదా ధర లేనప్పుడు ఆ పంటల్ని ప్రాసెసింగ్ చేయడం లేదా సోలార్ డ్రైయింగ్ ద్వారా వాటి జీవితకాలాన్ని మరో ఆరు నెలలు ఒక సంవత్సరం పెంచుకొని సరైన ధర పొందడం అనేది ఒక ఉత్తమ ఆలోచన. ఈ మధ్య కాలంలో మనకి సోలార్ డ్రయర్లు, సన్ డ్రైయింగ్ అనే పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి. చాలా మంది ఆకుకూరలు, కూరగాయలు, పండ్లని సౌరశక్తి ద్వారా ఎండబెడుతూ మంచి ధరను పొందుతున్నారు. వాటిని ఉప ఉత్పత్తులుగా చేస్తూ మార్కెట్లో విక్రయిస్తూ మంచి లాభాలు పొందుతున్నారు. అలాంటి సోలార్ డ్రయర్స్ని సొంతంగా తయారు చేసి తాను పండిస్తున్న పంటల్ని ఆ సోలార్ డ్రయర్స్ ద్వారా ఎండబెట్టుకుంటూ మంచి ఫలితాలు పొందుతున్నటువంటి మురళీరాజు గారి క్షేత్రంలో మనం ఉన్నాం. మురళీరాజు గారు, మీరు ప్రధానంగా ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ ఏ ఉత్పత్తుల్ని మీరు సోలార్ డ్రయ్యర్ ద్వారా డ్రై చేస్తున్నారు?
నేను ఆల్మోస్ట్ అన్ని వెజిటబుల్స్ పండిస్తానండి. మనకి అవైలబుల్ ఉన్న ల్యాండ్ అవైలబిలిటీ బట్టి three or four types of brinjals, tomatoes, lettuce, onions ఇవన్నీ పండిస్తుంటాను.
అంటే మనం ఏ కూరగాయనైనా సరే డ్రై చేయొచ్చు.
అన్నిటిని చేయొచ్చండి. అంతేకాకుండా ఇది నేనేదో కొత్తగా చేయడం కాదు, ఇది ఒరుగులని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చేసేవాళ్ళు. సో ఈ ఫ్రెష్ వెజిటబుల్స్ని పెట్టే చేసుకుంటారు అవన్నీ.
ఇలా లోపల పెట్టిన తర్వాత పూర్తిగా ఎండి డ్రై కావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
Depends on vegetable to vegetable. మనకి దాంట్లో ఉండే తేమ శాతం బట్టి అదొక పారామీటర్. రెండోది మనకి ఎంత హీట్ ఉంది ఈరోజు అది, అట్లా కపుల్ ఆఫ్ పారామీటర్స్ ఉన్నాయండి. దాన్ని బట్టి two to three days minimum పడుతుంది.
అంటే కనిష్టంగా రెండు రోజులు, గరిష్టంగా ఏ ఉత్పత్తి అయినా మూడు రోజుల్లో ఎండిపోతుంది.
అవును, త్రీ డేస్ పడుతుంది. కొన్ని రోజులు కొంచెం క్లౌడీ ఉన్న రోజు ఫోర్ డేస్ కూడా పట్టిందండి, ఫోర్ ఫైవ్ డేస్ కూడా పట్టింది.
ఇప్పుడు ఈ వేసవికాలంలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రెండు రోజుల్లో అయిపోతున్నాయి.
అవునండి, two two and half days పడుతుంది.
చలికాలంలో ఎన్ని రోజులు పడుతుంది?
చలికాలంలో మనం ఎక్స్పీరియన్స్ చేయలేదండి, బట్ జనరల్లీ అది మనకి ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుందండి. పట్టాలి, అంత పట్టాలి ఇప్పుడు వరకు ఉన్న మన ఎక్స్పీరియన్స్ బట్టి.
కనీస ఉష్ణోగ్రత ఎంత ఉండాలి
అరౌండ్ ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్యలో ఉంటే సరిపోతుందండి.
అంటే లోపల?
సిక్స్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ లోపటి సైడ్. బయట ఇప్పుడు మనకి థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉంది మనకి. లోపట మనకి ఎంత లేదన్నా ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇక్కడ ఉల్లిపాయ, టమాటాలని మీరు లోపల డ్రై చేస్తున్నారు కదా, కటింగ్ నుంచి ఇక్కడ తీసుకొచ్చే వరకు ఒక్కసారి ఆ ప్రాసెస్ చెప్పండి మరలా.
ఫస్ట్ వెజిటబుల్స్ హార్వెస్ట్ చేసుకుంటామండి, తెచ్చి వాష్ చేసి కటింగ్ చేసుకుంటాం. మాన్యువల్గా కట్ చేస్తాం కొన్ని వెజిటబుల్స్, కొన్ని మిషన్ ఉంది, మిషన్తో కట్ చేస్తాము. ప్రాపర్గా ఆరబెట్టుకుంటాం అనమాట. అది టూ డేస్ త్రీ డేస్లో ఫుల్గా డ్రై అయిపోతుంది. సో దీనికి ఇది ప్రాపర్గా డ్రై అవ్వాలంటే గాలి ఎయిర్ ఫ్లో ఉండాలన్నమాట. సో ఇక్కడ మనకు చూసేది మీరు ఇన్లెట్, ఎయిర్ ఇన్లెట్, ఆ బయట చూసేది అవుట్లెట్. సో ఈ ఎయిర్ ఏదైతే వెళ్తుందో అందులో తేమ శాతం ఉండదు అనమాట, ఇన్ లోపలికి వెళ్ళేది. అది బయటికి వెళ్తూ వెళ్తూ ఆ వెజిటబుల్స్ లో ఉండే తేమని లాగేసుకుని వెళ్ళిపోతుంది అనమాట. సో అలాగా ఆ తేమ పోతూ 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 డ్రై అయిపోతాయి వెజిటబుల్స్. ఇందులో ట్రేస్ ఉంటాయి, రండి చూపిస్తాను మీకు నేను. సో ఈ ట్రేస్ స్టెయిన్లెస్ స్టీల్ మెష్ ఉన్న ట్రేస్ ఉంటాయి అనమాట. సో డైరెక్ట్ దీని మీద వేసుకోవచ్చు, కానీ దీని మీద వేసుకుంటే ఏంటంటే వెజిటబుల్స్ అతుక్కుపోతున్నాయి. కాబట్టి ఒక ప్లాస్టిక్ కవర్ పెట్టి, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ కవర్ పెట్టి దాని మీద వేసుకుంటున్నాం అనమాట. సో ఇందులో వేసిన ఒక టూ డేస్కి ఫుల్గా డ్రై అయిపోతాయి అనమాట. ఈ రోజు వేసింది ఇది ఆనియన్, ఇంకా వెట్గా ఉన్నాయి, రేపటికి మొత్తం కంప్లీట్ డ్రై అయిపోతాయి. నేను మీకు డ్రై అని చూపిస్తాను. దీన్ని మళ్ళీ మల్టిపుల్ ఫామ్స్లో వాడుకోవచ్చు. డైరెక్ట్ మనం కర్రీస్ వండుకోవడానికి డైరెక్ట్ ఈ ఆనియన్ వాడేసుకోవచ్చు, పౌడర్ చేసి వాడుకోవచ్చు.
ఇప్పుడు మీరు కింద ఇబ్బంది రాకుండా ప్లాస్టిక్ షీట్ అనేది వాడుతున్నారు.
అవునండి,
సహజంగానే హీటు, మరలా ఇక్కడ డబుల్ హీట్ జనరేట్ అవుతుంది.
అవును,
ఆ హీట్ తోటి ఇందులో మైక్రాన్స్ కరిగి దాంట్లోకి వెళ్ళే అవకాశం లేదంటారా?
ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్. ఇది ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ వాడుతున్నామండి మనం.
దీనికి ఏమైనా ఆల్టర్నేటివ్?
ఫస్ట్ క్లాత్ మీద చేసామండి, క్లాత్ మీద రావట్లేదు సరిగా, క్లాత్ మీద పాడైపోతుంది. కాటన్ క్లాత్ తీసుకొచ్చి పెట్టాం, ట్రై చేసాం ఫస్ట్, అది కూడా రావట్లేదండి.
ఈ దీని స్పేస్ ఎంత అండి?
ఇది three hundred and fifty S F T అండి,
అంటే మొత్తం ఎన్ని ట్రేలు పెట్టారు ఇందులో?
Thirty trace.
Okay, ఒకేసారి ఎంత పరిమాణాన్ని మనం దీంట్లో డ్రై చేయొచ్చు?
ఒక్కొక్క వెజిటబుల్ ఒక్కొక్క క్వాంటిటీ పడుతుందండి. ఇందులో ఆనియన్ వచ్చి మనకి టూ ఎయిటీ పడుతుంది, టమాటో ఇంకొంచెం తక్కువ పడుతుంది. సో ఈ దీన్ని మనము capacity in terms of weight కాకుండా ఏరియా ఆఫ్ డ్రైయింగ్ అట్లా ప్లాన్ చేసుకుంటే three hundred S F T drying area ఉంటుంది ఇందులో మనకి.
ఇప్పుడు దీన్ని మీరు బయట నుంచి ఖరీదు చేసామన్నారు కదా, మీకు ఎంత ఖర్చు అయింది ఇది?
అవునండి, ఇది one point five lakh one plus installation charges, వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఒక టూ డేస్ ఇక్కడ స్టే అరేంజ్ చేయటము, ఈ కింద ప్లాట్ఫామ్, ఇవన్నీ చూసుకుంటే నాకు వన్ పాయింట్ సెవెన్ వరకు అయిందండి.
దీని నుంచి మీరు స్ఫూర్తి పొంది మీరే స్వయంగా డ్రైయర్స్ తయారు చేశారు కదా?
అవునండి.
ఓకే, ఎందుకు తయారు చేయాలనిపించింది మీకు?
అంటే మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి మనం చేసుకోవాలి, ఒకటి కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుందని. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇంత పెద్దది ఉంది, ఇందులో మనం at a time only one vegetable dry చేసుకోవచ్చు, మల్టిపుల్ వెజిటబుల్స్ డ్రై చేయలేము. అంటే ఆనియన్ అండ్ టమాటో రెండు ఒకేసారి పెడితే దీని ఫ్లేవర్ దానికి, దాని ఫ్లేవర్ దీనికి ఇంటర్చేంజ్ అయిపోతాయి, తినేవాళ్ళు ఇబ్బంది పడతారు. అంటే ఆనియన్ వేసినా కానీ టమాటోలో వస్తుంది స్మెల్, టమాటో వేస్తే ఆనియన్లో స్మెల్ వస్తుంది. సో ఆ ఫ్లేవర్స్ ఇంటర్చేంజ్ అవుతాయి. కాబట్టి ఈ చిన్నది చేసామనుకోండి, ఒక దాంట్లో ఒకటి, ఇంకో దాంట్లో ఇంకోటి వేసుకోవచ్చు. అందుకని కొంచెం చిన్న యూనిట్స్ తయారు చేసుకున్నాం మేము.
మురళీరాజు గారు, మీరు ఈ త్రీ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ సోలార్ డ్రయర్కి లక్ష డెబ్బై వేలు ఖర్చు పెట్టారు. మీరు స్వయంగా తయారు చేసుకున్నారు కదా, వాటిని ఎంత విస్తీర్ణంలో తయారు చేశారు? వాటి ఖర్చు ఎంత ఉంది?
మనకి నేను చేసింది కొంచెం ఎక్స్పెన్సివ్ కనిపిస్తుంది మీకు, కానీ దాని డిఫ్ వేరే ఫీచర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చి మనకి వన్ సెవెంటీ పడింది, అది నాకు సెవెంటీ ఫైవ్ అరౌండ్ పడుతుంది ఒకటి నేను తయారు చేసుకుంది. కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి, స్టిల్ అది ఎందుకు తీసుకోవాలి ఇది ఎందుకు తీసుకోవద్దు అంటే, ఇప్పుడు నా ఏరియాలో మంకీస్ చాలా ఉన్నాయి. ఇది షీట్, ఈ షీట్ చిరిగిపోతుంది. అందులో పెట్టేది మనం బేసిక్గా పెట్టేది ఫుడ్. ఆ ఫుడ్ కోసం మంకీస్ వచ్చినాయి అనుకోండి చిరిగిపోతుంది అది. అదే నేను చేసిన దాంట్లో పాలికార్బోనేట్ షీట్ ఉంటుంది, అదేంటంటే మంకీస్ ఏం చేయలేవు దాన్ని. ఇంకోటి ఏంటంటే మన ప్రోడక్ట్లో ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే అండి, ఇది సన్లైట్ ఉన్నంతసేపు రన్ అవుతుంది. ఓకే, ఆఫ్టర్ సన్లైట్ డ్రాప్ పోయిందంటే ఇందులో ఫ్యాన్స్ ఆగిపోతాయి, లోపల హీట్ కూడా తగ్గిపోతుంది. మనం చేసుకున్న యూనిట్లో హైబ్రిడ్గా చేస్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ మనం కూడా సోలార్గానే చేసాం, సో ఓన్లీ సోలార్ చేసాం, ప్యూర్ సోలార్. బట్ ఇప్పుడు హైబ్రిడ్ మోడల్కి వెళ్తున్నాం, వేర్ సన్ ఉన్నంత వరకు మనకి సన్ నుంచి పవర్ తీసుకొని సోలార్ పవర్ తీసుకొని రన్ అవుతుంది. సన్ డ్రాప్ అయిపోయిన తర్వాత మనకు డైరెక్ట్ రా పవర్ ఏదైతే ఉంటుందో ఏసీ పవర్, ఆ పవర్ తీసుకొని ఫ్యాన్స్ రన్ అవుతాయి, లోపల హీటర్ కూడా రన్ అవుతుంది. అండ్ ఇదంతా ఆటోమేటెడ్ ప్రాసెస్ అండి. ఆ సర్టెన్ వోల్ట్స్ ఆఫ్ పవర్ ఏదైతే ఉంటుందో ఆ పవర్ కన్నా జనరేషన్ నెంబర్ ఆఫ్ వోల్ట్స్ తగ్గినప్పుడు ఇమీడియట్గా అది సోలార్ పవర్ నుంచి రెగ్యులర్ పవర్ ఏసీ పవర్కి స్విచ్ అయిపోతుంది. సో దాంతో ఏంటంటే డే అండ్ నైట్ రన్ అవ్వడం తోటి మనకి ఇంకొక వన్ డే, మనం ఇదివరకు ఏమనుకున్నాము ఇది టూ డేస్ ఇది త్రీ డేస్ పడుతుంది, అది టూ డేస్ పడుతుంది అన్నాం. ఇప్పుడు ఏంటంటే ఆ టూ డేస్లో కూడా ఇంకొక త్రీ ఫోర్ అవర్స్ ఒక లేకపోతే ఎయిట్ అవర్స్ ఇంకా తగ్గుతుంది మనకు డ్రైయింగ్ టైంలో.
ఇప్పుడు మీరు తయారు చేసిన ఇక్కడ ఈ సోలార్ డ్రయర్స్ ఎదురుగా ఉన్నది ఒక విధంగా ఉంది, ఈ పక్కన లెఫ్ట్ సైడ్ ఉన్నది ఒక విధంగా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ దానికి ఏంటి తేడా?
డిఫరెంట్ మోడల్ అండి అంతే. ఇది ఒక చిన్న యూనిట్, యాజ్ ఎక్స్పెరిమెంట్ ఫస్ట్ ఇది చేసాం మనము, దీని తర్వాత ఈ పెద్ద చేసాం మనం.
ఇందులో ఏమేమి పెడతారు మీరు?
ఏదైనా వెజిటబుల్ ఏదైనా ట్రేలో ఏదైనా దాంట్లో పెట్టుకోవచ్చు అండి. ఇందులో ప్రస్తుతానికి టమాటో పెట్టాం మనము.
ఒక ఎకరంలో కూరగాయలు పండించే రైతులు పెట్టుకోవాలనుకుంటే ఎన్ని సోలార్ డ్రయర్స్, ఎంత విస్తీర్ణం, ఎంత కెపాసిటీ ఉన్నది కావాల్సి ఉంటుంది?
అంటే అగైన్ మనము ఎంత డ్రై చేద్దాం అనే దాని మీద ఫోకస్డ్ కదా. సో వన్ ఏకర్లో మనకి ఎంత వెజిటబుల్ మిగులుతుందో మనకు తెలియదు. సో ఆల్వేస్ మనకి సెల్ అయినంత వరకు మంచి ప్రైస్ వస్తుందంటే సెల్ చేయడమే ఫస్ట్ ఆప్షన్. నాకు సెల్ అవ్వదు అని పానిక్ ప్రైస్ పెట్టే కన్నా సోలార్ డ్రై చేసుకోవడం ఇంపార్టెంట్, ఈజీ, సింపుల్.
ఒక రైతు యావరేజ్గా ఇంత పెట్టుకుంటే బెటరు, అమ్ముకున్నా అమ్ముకోకపోయినా అని అనుకుంటే మీరైతే ఎంత సైజ్ చేస్తారు?
అమ్ముకోగలను అనుకుంటే పెద్దది పెట్టుకోవచ్చు, లేదు నేను అమ్ముకోవద్దు మిగిలిపోయినవి మాత్రం చేసుకుంటాను అనుకుంటే చిన్నది పెట్టుకుంటే సరిపోతుంది.
అంటే ఒక వంద ఎస్ఎఫ్టీ సరిపోతుందా?
ఇది హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఇది.
ఇది హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ఇది ఎన్ని ట్రేస్ పడతాయి ఒక దాంట్లో?
అవునండి. ఒక్కో దాంట్లో ట్వెల్వ్ ట్రేస్ అండి.
మీరు తయారు చేసిన దాంట్లో ప్రత్యేకత ఏంటి?
ఈ షీట్ ఏదైతుందో ఇది అన్బ్రేకబుల్ అండ్ దీని life at least ten fifteen years ఉంటుందండి. పాలికార్బోనేట్ షీట్ అంటారు.
అలాగే డ్రైయింగ్ పద్ధతిలో ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా దానికి దీనికి?
ఇది యూవీ ప్రొటెక్టెడ్ ఉంటుంది, దానికంటే ఎక్కువ హీట్ తొందరగా అవుతుంది. దాంట్లో నాకు త్రీ డేస్ అవుతాయి, ఇది ఒక at least one to half day తొందరగా అవుతుంది ఇందులో నాకు.
ఇవి తయారు చేసుకోవడానికి మీరు ఈ రా మెటీరియల్ ఎంత ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
నేను లోకల్గా జనరల్ లోకల్ మార్కెట్లోనే తెచ్చుకున్నానండి అన్ని.
ఓకే, అంటే డ్రైయింగ్ రెండిట్లోనూ సమానంగానే క్వాలిటీగానే అవుతుందా?
క్వాలిటీ వైజ్ పెద్ద డిఫరెన్స్ రాదు, కానీ టైం వైజ్ మనకు దాంట్లో తొందరగా అవుతుందండి. ఇందులో ఇందులో పాలికార్బోనేట్ షీట్, ఇంకా ఈ మెటల్ షీట్, ఇది ఇంకా ఈ బాటంలో కూడా మెటల్ షీట్ ఉంటుంది. ఈ షీట్స్ ఏంటంటే మనకి హీట్ని ఎక్కువసేపు ఉంచుతాయి, దాంతో కొంచెం తొందరగా డ్రై అవుతుంది. అదేంటంటే ప్లాస్టిక్ షీట్ మాత్రమే అది. సో అది ఎక్కువ దీంతో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ అనమాట టైం, హీట్ని రీటైన్ చేయదు ఎక్కువసేపు.
ఇంకా ఇంకొంతమంది కూడా ఇలాగే డిఫరెంట్ పద్ధతిలో కూడా తయారు చేస్తున్నారు. కొంతమంది గ్లాస్ కూడా వాడుతున్నారు. గ్లాస్ వాడచ్చా?
గ్లాస్ వాడొచ్చు అండి, చాలా బాగుంటుంది గ్లాస్, కానీ చాలా ఎక్స్పెన్సివ్. అవుట్డోర్లో పెట్టినప్పుడు కొంచెం ఇబ్బంది అండి, మళ్ళీ అగైన్ విరగడము చేయడము. మనం పని చేసేటప్పుడు ఇది గ్లాస్ డోర్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, గాలికి కొట్టుకుంది పగిలిపోతుంది, చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది అది.
మీరు సోలార్ ప్యానల్స్ వాడుతున్నారు కదా, దీనికి సోలార్ ప్యానల్ వాటి ఖర్చు ఎంత అయింది, ఎంత కెపాసిటీ అవసరం,
మనకి సోలార్ ప్యానెల్స్ ఏంటంటే అండి మన రిక్వైర్మెంట్ బట్టి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర మల్టిపుల్ యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఒకటే పెద్ద యూనిట్ తెచ్చుకున్నాను నేను. ట్వెల్వ్ థౌసండ్ ఒక పెద్ద యూనిట్ తెచ్చుకున్నా, అది నాకు ఆల్మోస్ట్ ఫైవ్ యూనిట్స్కి సరిపోతుంది. ట్వెల్వ్ థౌసండ్ రూపీస్కి ఆ పెద్ద ప్యానల్ వచ్చింది నాకు.
ఎంత కెపాసిటీ?
అది త్రీ థర్టీ what,
మీరు కొన్న కొనుగోలు చేసినటువంటి
దాంట్లో వన్ ట్వంటీ what ఇచ్చారు. ఆ ఒక్క సోలార్ ప్యానల్ ఈ అన్ని యూనిట్స్ రన్ అయిపోతుంది నాకు, నేను తయారు చేసుకున్నాయి.
వీటికి ఏమైనా రిపేర్లు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
జనరల్గా ఫ్యాన్స్ ఒక్కటి పాడవుతాయండి, ఆ ఫ్యాన్స్ మనం రీప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా దాన్ని కూడా అది కొన్ని సర్టెన్ ప్రాబ్లమ్స్ వల్ల వస్తున్నాయి. సో దాన్ని ఓవర్కమ్ చేయడానికి కొంచెం ఇంకా వర్క్ నడుస్తుంది, దాని మీద సొల్యూషన్ దొరికిపోయింది, ఇంకా రీప్లేస్ చేసేది ఉందన్నమాట.
నేను ఒక చోట చూశాను, సన్ డ్రైయింగ్ అని చెప్పి వాళ్ళు ప్రొటెక్టెడ్ విధంగానే గ్లాసెస్ పెట్టారు, సోలార్ ప్యానల్స్ ఏం వాడలేదు, వాళ్ళు బాగానే డ్రైయింగ్ అవుతుందని అన్నారు. అదొక మంచి ఆప్షన్ అంటారా?
ఈ సోలార్ ప్యానెల్ వాడేది మనము బేసిక్గా ఈ ఫ్యాన్స్ రన్ చేయడానికి. అందులో మాయిశ్చర్ జనరేట్ అవుతుంది, ఇందులో వెజిటబుల్స్లో ఉన్న మాయిశ్చర్ ఓకే అది పోవాలి, అది పోవాలి. క్లోజ్డ్గా పెట్టేసి మనము పెడితే అందులో ఫంగస్ క్రియేట్ అవుతుంది.
మీరు ఇప్పుడు దాకా వీటిల్లో ఏ ఏ ఉత్పత్తులను డ్రై చేశారు?
ఆల్మోస్ట్ అన్ని వెజిటబుల్స్ మాకు అందుబాటులో ఉన్న వెజిటబుల్స్ అన్నీ చేసామండి. బెండకాయ, వంకాయ మూడు నాలుగు రకాలు, టమాటోస్, కాకరకాయ, పాలకూర, పుదీనా, కొత్తిమీర, అరటికాయలు, అన్ని అన్నీ.
ఏదైనా ఉత్పత్తి సరిగా రాలేదనుకుని ఏమైనా అబ్జర్వ్ చేశారా?
ఉత్పత్తి రా సరిగ్గా రాలేదు అంటే అది ఒక టమాటోనే అండి. టమాటో వేసినప్పుడు జనరల్గా అతుక్కుపోతాయి, అందులో ఎక్కువ మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి. బట్ దాని తర్వాత తర్వాత మేము ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం ఇబ్బంది అయింది, సెకండ్ టైం చేస్తూ చేస్తూ తెలుసుకుంది ఏంటంటే ప్లాస్టిక్ షీట్లో వేస్తే మనకు ప్రాపర్గా వస్తుందని చెప్పి.
ఎంత ఉత్పత్తికి డ్రై అయిన తర్వాత ఎంత ఉత్పత్తి అవుతుందండి?
అది కూడా మళ్ళీ depending on vegetable to vegetable ఉంటుందండి. ఆనియన్స్ అయితే ట్వెల్వ్ కేజీస్కి వన్ కేజీ వస్తుంది, టమాటోస్ ట్వంటీ కేజీస్ కూడా వన్ కేజీ వస్తుంది, ఎయిటీన్ కేజీస్ కూడా వన్ కేజీ వస్తుంది. అంటే అగైన్ మళ్ళీ వెరైటీ ఆఫ్ టమాటో బట్టి, నాటు టమాటోనా లేకపోతే హైబ్రిడ్ టమాటోనా దాన్ని బట్టి.
అంటే డ్రైయింగ్ ఒకసారి మీరు డ్రైయింగ్ చేసిన తర్వాత వీటిని ఎక్కడ మీరు విక్రయిస్తున్నారు?
ప్రస్తుతానికైతే బయట తీసుకున్నామండి ఆ పెద్ద సోలార్ ప్యాన్ యూనిట్. ఎక్కడైతే పర్చేస్ చేసామో వాళ్ళ దగ్గర బైబ్యాక్ అగ్రిమెంట్ ఉంది. సో వాళ్ళకి సెల్ చేసేస్తున్నాం ప్రస్తుతానికి. బట్ మేము మా ఓవరాల్ ఐడియాలజీ ఏంటంటే ప్రోడక్ట్స్ చేయటమే కాకుండా మార్కెటింగ్ అండ్ సేల్స్ కూడా చేయాలి. సో ఇందులో మా పార్ట్నర్ రామకృష్ణ గారు ఉన్నారు. రామకృష్ణ గారు is taking care of complete marketing, sales ఇవన్నీ. సో ఈవెన్ now కూడా రామకృష్ణ గారు ఉండకపోవడానికి రీజన్ ఏంటంటే మన ప్రోడక్ట్స్ తీసుకుని హిమాలయన్ బేస్ క్యాంప్ ఉంటుంది, అక్కడ వాళ్ళకి ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ప్రమోట్ చేయడానికి తీసుకెళ్లారు ప్రోడక్ట్. సో వాళ్ళకి ఈ రోజు అక్కడ ఆయన తీసుకెళ్ళిన వెజిటబుల్స్ని కుక్ చేసి తినిపిస్తున్నారు వాళ్ళకి. బేసిక్గా ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ఆల్రెడీ చాలా వెయిట్ తీసుకుని వెళ్ళాలి. ఈ food at least fifteen kgs one week ట్రిప్లో ten to fifteen kgs vegetables అవుతాయి. సో ఆ ఆల్టిట్యూడ్లో ఎక్కేటప్పుడు ఆ టెన్ టు ఫిఫ్టీన్ కేజీస్ చాలా చాలా ఎక్కువ అనమాట. అదే క్వాంటిటీని మనము ఇందులో తీసుకెళ్తే, డ్రైడ్ ఫామ్లో తీసుకెళ్తే వన్ ఫోర్త్ కూడా అవ్వదు. వన్ ఆర్ టూ కేజీస్లో మనం అన్ని వెజిటబుల్స్, మనకు కావాల్సిన వెజిటబుల్స్ అన్ని క్యారీ చేసుకుని వెళ్ళొచ్చు.
ప్రధానంగా ఏ ఏ రంగాల్లో వీటిని ఎక్కువ వాడుతున్నారు డ్రై?
ఆల్మోస్ట్ ఫుడ్ ఇండస్ట్రీలో ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ వాడుతున్నారండి. అంటే డ్రైడ్ పౌడర్ ఫామ్లో వాడుతున్నారు, మసాలాస్ చేసి వాడుతున్నారు. కోల్డ్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే అది ఇంకొక ఆప్షన్. గల్ఫ్ కంట్రీస్లో మంచి డిమాండ్ ఉంది, యూరోపియన్ కంట్రీస్లో మంచి డిమాండ్ ఉంది. మనం ఎక్స్ప్లోర్ చేస్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయండి.
మార్కెటింగ్ బాగానే ఉందంటారా?
జస్ట్ స్టార్ట్ చేసామండి ఇప్పుడే మేము. అంటే మంచిగా ఉందనే హోప్ తోటే చేసాము అండ్ సోఫార్ నడుస్తుంది బాగానే.
తాజా కూరగాయలు ఆరోగ్యం, తాజా కూరగాయలు నాణ్యంగా ఉంటాయి అనుకుంటాం, పోషకాలు కూడా బాగుంటాయి అనుకుంటాం. మరి ఇవన్నీ ఎండబెడితే ఎండే క్రమంలో డెఫినెట్గా కొన్ని పోషకాలు అయితే పోతాయి. పోషకాల పరంగా మనం గమనిస్తే డ్రై చేసిన తర్వాత వంట చేసుకుని తింటే ఆ పోషకాలు అలాగే ఉంటాయి.
లేదండి, కొంచెం మినిమల్ లాస్ ఉంటుందండి న్యూట్రిషనల్ వాల్యూస్లో. ఈ హీట్ ట్రీటెడ్ కదా, అంతేకాకుండా మీరు ఏదైతే అంటున్నారో అరౌండ్ ఫిఫ్టీ డిగ్రీస్ అనేది అయితే చెప్తున్నాను టెంపరేచర్, ఆ టెంపరేచర్లో న్యూట్రిషనల్ వాల్యూస్ తక్కువ అండి పోయేది. బియాండ్ హండ్రెడ్ అయితే అదే మనం బాయిలింగ్ పాయింట్ రీచ్ అయిందంటే అప్పుడు మనకి న్యూట్రిషనల్ వాల్యూస్ చాలా ఎక్కువ పోతాయి.
అంటే ఈరోజు చాలామందికి సమయం లేదు వంట చేసుకోవటానికి. అలాంటి వాళ్ళకి రెడీగా ఇవి తీసుకొని రసంలోనో సాంబార్ లాగా పెట్టుకోవటానికి ఓకే. కానీ న్యూట్రియంట్కి సప్లిమెంట్గా కానీ లేకపోతే మంచి వంటకం చేసుకోవాలి, కూరగాయలు తినేంత ఫీలింగు, కూరగాయలు తిన్న ద్వారా వచ్చేంత పోషకాలు అందుతాయా?
డెఫినెట్గా అందుతాయండి. మినిమల్ ఒక సింగిల్ డిజిట్లో ఒక ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకు లాస్ ఉంటుంది nutritional values. But taste wise మీకు సేమ్ టేస్ట్ వస్తుంది. ఏ డిఫరెన్స్ అంటే మీకు చెప్పకుండా నేను తినిపిస్తే ఈ డిఫరెన్స్ ఏం తెలియదండి టేస్ట్ వైజ్.
అంటే కూరలు ఏ కూరలైనా చేసుకోవచ్చా? మిగతా
ఏ కూరలైనా చేసుకోవచ్చండి, టేస్ట్లో ఏం మార్పు ఉండదు.
టేస్ట్లో ఏం మార్పు ఉండదా?
ఫర్ ఎగ్జాంపుల్ మామిడికాయలు తీసుకుంటే మనము సమ్మర్లో చేసి పెట్టుకుంటాం, ఇయర్ రౌండ్ తింటాం. అట్లా మనకి ఇప్పుడున్న ప్రోడక్ట్, ఇప్పుడు టమాటో టెన్ రూపీస్ ఉంది, కొనుక్కుంటాము, డ్రై చేసుకొని పెట్టుకుంటాము.
Okay, year round two hundred rupees three hundred rupees వెళ్ళినప్పుడు కూడా ఇదే ప్రోడక్ట్ వాడుకుంటున్నాం కదా మనం. సో ఫ్యూచర్కి సేవ్ చేసి స్టోర్ చేసుకుంటున్నాం అంతే.
ఒకసారి డ్రై చేసిన తర్వాత వీటి షెల్ఫ్ లైఫ్ ఎంతకాలం ఎంతకాలం వరకు మనం వాటిని ఉపయోగించుకోవచ్చు?
దాన్ని మనం స్టోర్ చేసిన దాని ప్రకారము చేసిన దాన్ని బట్టి six months to one year ఉంటాయండి ఆరామ్సే.
అంటే విడిగానే బయట స్టోర్ చేసి పెట్టుకోవచ్చా, ఫ్రిడ్జ్ లాంటి వాటిలో పెట్టాల్సిన పని లేదు?
ఎయిర్ టైట్ ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుందండి. పెట్టుకుంటే కూడా ఏం ప్రాబ్లం లేదు, లేకపోయినా కానీ ప్రాబ్లం లేదు. జనరల్గా ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెము బెటర్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో లేకుండా బాగా మామూలుగా బయట పెట్టినప్పుడు కలర్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, బట్ అది మీకు టేస్ట్ కానీ క్వాలిటీలో ఏం డిఫరెన్స్ రాదు. అది లుక్ అండ్ ఫీల్లో టెక్స్చర్లో కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది మనకు అంతే. ఎయిర్ టైట్ ప్యాకింగ్ చేస్తే మాత్రం ఆ డిఫరెన్స్ కూడా రాదు.
ఇప్పుడు కొంతమంది సోలార్ డ్రైయింగ్, సన్ డ్రైయింగ్ చెప్పి వాళ్ళే ఓన్ మార్కెటింగ్ చేస్తున్నారు, ప్యాకెట్ రూపంలో, పౌడర్ రూపంలో తీసుకొచ్చి. అలా మీరు కూడా అలాంటి ఆలోచన ఏమైనా ఉందా చేయాలని?
యాక్చువల్గా అదే అండి ఆలోచన ఏంటంటే ఓన్ బ్రాండింగ్ చేసుకుని మన ఇండివిజువల్ ప్రాపర్ ప్యాకింగ్ చేసుకొని ఇండివిజువల్ డైరెక్ట్ కస్టమర్స్కి అందించడము అండ్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సెల్ చేయడం అనేది టార్గెట్ అండి. అండ్ అదే కాకుండా మనం చేయడం కాకుండా ఈ సోలార్ యూనిట్స్ మన దగ్గర వేరే వాళ్ళు కొనుక్కుంటున్నారు కూడా. సో వాళ్ళకి మనం ఇచ్చినప్పుడు కూడా మీరు డ్రై చేసుకొని మీరు వాడుకుంటే వెల్ అండ్ గుడ్, లేదు మాకు మీరు డ్రై చేసిన ప్రోడక్ట్ మీరు మాకు ఇస్తానని మేము అది కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. సో ఇప్పుడు ఎవరైనా ఫార్మర్ వచ్చి నా పొలంలో ఇది ఉందంటే సరే నువ్వు యూనిట్ తీసుకెళ్ళు, డ్రై చేసి ఇస్తే నేను అది తీసుకుంటాను, అది కూడా చేస్తున్నాం అండి.
ప్రధానంగా ఏ రైతులు వీటిని వాడుకోవడం ఉత్తమం?
ఏ రైతు ఆ రైతు ఈ రైతు కాదండి, ఎనీ రైతు ఏ రైతన్నా వాడుకోవచ్చు దాన్ని. ఇప్పుడు నా దగ్గర గ్రీన్ చిల్లీ ఉంది, గ్రీన్ చిల్లీ కూడా డ్రై చేసుకొని వాడుకుంటున్నాం. ఎస్పెషల్లీ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ విషయానికి వస్తే వాళ్ళ దగ్గర మిగిలిపోయిన ఫ్రూట్ ఏదన్నా కానీ సేల్ అవ్వట్లేదని ప్యానిక్ సేల్ చేసి మరీ తక్కువ తక్కువ రేట్కి గిట్టుబాటు కాని ధరకు అమ్ముకునే కన్నా ఇట్లా డ్రై చేసుకొని షెల్ఫ్ లైఫ్ ఎన్హాన్స్ చేసుకొని ఈ రోజు కాదు రేపు అమ్ముకోండి, దాని షెల్ఫ్ లైఫ్ ఎన్హాన్స్ అవుతుంది.
ఐడియా మంచిదే, కానీ ఇంకా గ్రామీణ ప్రాంతాల రైతులకు చేరేంత విధంగా అయితే సోలార్ డ్రైయింగ్ ఈ వ్యవస్థ ఇంకా అందుబాటులో రాలేదండి.
ఇంకా ఇంకా ఆ food processing industry value addition, food processing and value addition ఏదైతే ఉందో ఇంకా ప్రజల్లోకి అంతగా వెళ్ళలేదండి. అంతేకాకుండా ఇందులో మనం చేసింది it's everything natural. Okay, so ఇది ఇంకా ఒక మైండ్ సెట్లో ఉన్నారు, సైకలాజికల్గా స్టిల్ ఇది ఫ్రెష్ కాదు అనే ఫీలింగ్లో ఉన్నారు. బట్ ఒకసారి తిని చూసి న్యూట్రిషనల్ వాల్యూస్ చెక్ చేసుకుంటే it's as good as fresh vegetable అండి.
పాశ్చాత్య దేశాలంటే వాళ్ళకి రెడీమేడ్ ఫుడ్గా వాళ్ళకు ఒక అలవాటు ఉండొచ్చు. తాజాగా అప్పటికప్పుడే పంటలు కోసుకొని తినే మన భారతీయులు వెంటనే ఇలాంటి యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంటుంది కదా.
ట్రాపికల్ కంట్రీస్లో అవునండి. సి ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు ఒక ఆర్గానిక్ స్టోర్ అతను ఇచ్చారు గ్రేప్స్, సేల్ అవ్వట్లేదు, ఇది పాడైపోతాయి, పాడవక ముందు ఏదైనా చేయండి, వాల్యూ అడిషన్ చేయండి. వాల్యూ అడిషన్ అంటే డ్రై చేసి కిష్మిష్ చేసి మనకు వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసాం, జాబ్ వర్క్ లాగా.
అయితే ఇందులో కూడా పోషకాలు పెద్దగా పోవు, పోషకాలు ఉంటాయి అని ఏదైనా మీరు టెస్టులు ప్రయత్నం చేశారా? ఎందుకంటే ఈరోజు ఏదైనా ఒక ప్రమాణ పత్రం ఉంటే కానీ మన వాళ్ళు నమ్మరు.
అది నేను ల్యాబ్స్లో ఇచ్చాను, దాని రిజల్ట్స్ వస్తే తొందరలో షేర్ చేస్తాను.
ఓకే, అంటే fresh vegetables versus
Fresh vegetable fresh vegetable versus dried vegetable. ఇంకో నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో మొరింగా పౌడర్ ఉంది. సో మొరింగా లీఫ్ పౌడర్ మనం ఫ్రెష్ తింటే హండ్రెడ్ గ్రామ్స్ తింటే అంత వస్తుంది. ఓకే, అది వన్ కేజీ డ్రై చేస్తే ఇంత వస్తుంది. సో మనము కన్సంప్షన్ కొంచెం ఎక్కువ ఉంటుంది దీంట్లో డ్రై ఫామ్లో. సో దాంతో న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదండి. అంటే when you're eating in ఈ డ్రై ఫామ్లో తిన్నప్పుడు మనము కొంచెం కన్సంప్షన్ కొంచెం ఎక్కువ ఉంటుంది, న్యూట్రిషనల్ వాల్యూస్ అక్కడ బ్యాలెన్స్ అయిపోతాయి మనకి.
అయితే ఇది వయబుల్లో అయిద్దా లేదనేది ఒక సందేహం ఉందండి.
వెట్ ఫార్మాట్లో ఉన్నప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్ వేస్తాం అనుకోండి కర్రీలో ఫర్ ఎగ్జాంపుల్. అదే మనము ఈ డ్రైడ్ ఫార్మాట్లో వేసినప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ వేయలేం మనం. హండ్రెడ్ గ్రామ్స్ అంటే వన్ కేజీ ఆనియన్ వేసినట్టు మీరు దాని ప్రపోర్షన్లోనే వేసుకుంటాం మనం,
అంటే చిటికెడు స్పూన్ వేసుకున్నా సరిపోయిద్ది అంటారు, కాస్ట్ పరంగా పెద్ద బడ్డెన్ కాదంటారు.
అంతే. కాస్ట్ పరంగా బర్డెన్ కాదు.
మురళీరాజు గారు, మన భారతదేశ పరంగా చూసుకుంటే డ్రైడ్ ప్రొడక్ట్స్ పరంగా ఎక్స్పోర్ట్ చేయడంలో మిగతా వాటిలాగా మనం చాలా వెనకబడిపోయి ఉన్నాం. విదేశాలని టార్గెట్ చేసుకుని ఎగుమతులను టార్గెట్ చేసుకునే విధంగా చేయాలంటే ఏం కావాలి మనకి?
అవునండి, అంటే సి బేసిక్గా మనం ఎంత క్వాలిటీ అని చెప్పినా కానీ మనకి ఇక్కడ లోకల్గా ట్రాపికల్ కంట్రీలో ఉండడంతో ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి ఫ్రెష్ వెజిటబుల్స్ అవైలబుల్ ఉండడంతో ఇక్కడ మనకు లోకల్ టార్గెట్ లోకల్ కస్టమర్స్ని టార్గెట్ చేయడం కష్టమే. సో డెఫినెట్గా ఇది ఎక్స్పోర్ట్ లెవెల్లోకి వెళ్ళినప్పుడే మనకి ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ వెళ్తాం మనం. సో చైనా చూసుకుంటే first in exporting tomatoes, dry tomatoes. Okay, India ఒక సెకండ్ ప్లేస్లోనో థర్డ్ ప్లేస్లోనో ఎక్కడో వెనకలే ఉంది, చైనా కంటే మాత్రం వెనకలే ఉంది. సో మనం ఇలాగ చేసి ఎక్స్పోర్ట్ చేయగలిగితే డెఫినెట్గా మనకి మన కంట్రీ కూడా ఇంకో లెవెల్కి ముందుకు వెళ్తుంది ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో.
ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా టమాటా రైతులు మనం చూస్తే సీజన్లో ఆకాశానికి అంటుంది, ఒక్కోసారి పది పైసలు కూడా కొన్న పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు రైతులు వృధాగా పారవేయకుండా ఇది ఒక మంచి ప్రత్యామ్నాయం. ఒక టమాటా రైతులే కాదు, మిగతా రైతులు కూడా ఇలా చేసుకోవచ్చు. దానికి ఒక మీరు మంచి మార్గం చూపిస్తున్నారు. అందులోనూ రేటు పరంగా కొద్దిగా కార్పొరేట్ కంపెనీలతో పోల్చుకుంటే మీ రేటు తక్కువే ఉంటుందా మీ సోలార్ డ్రయ్యర్?
అవునవును,
ఆ డ్రైయింగ్లో కూడా నాణ్యమైనటువంటి ఉత్పత్తిని మీరు తయారు చేశారు. మీలాగా ముందుకు వచ్చే వారికి ఇలాంటి సోలార్ డ్రయర్స్ మీరు అందించాలని కోరుకుంటూ, అలాగే మీరు ఇంకా వీటిలో ప్రయోగాలు చేసి మరింత ఈజీగా మరింత సౌకర్యవంతంగా మంచి సోలార్ డ్రయర్స్ని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
తప్పకుండా అండి.